ఒక పెద్దన్న నేతృత్వంలో పుట్టపాకలో ఒక యాత్ర నిర్వహిస్తున్నారు. మరి అదే పుట్టపాకలో ఒక పెద్దన్న కులం పేరు చెప్పుకొని, దేవాలయం పేరు చెప్పుకొని దాదాపు 7-8 సంవత్సరాలుగా చందాలు వసూలు చేస్తున్నారు. బ్రహ్మోత్సవాల పేరు మీద చందాలు వసూలు చేస్తున్నారు, కోట్ల రూపాయలు వసూలు చేస్తున్నారు. మరి ఆ వివరాలు మీరు ఈ సందర్భంగా ఆ పుట్టపాక ప్రజలకు మీరేమైనా బహిర్గతం చేయగలరా? అదే ఊరిలో ఉన్న ఒక మాజీ సర్పంచ్, మాజీ ఎమ్మెల్యే అయినటువంటి, ఆనాటి ఎమ్మెల్యే అయినటువంటి కూసుకుంట్ల ప్రభాకర్ రెడ్డి ఆ సౌజన్యంతో దాదాపు 2 లక్షల నుంచి రూపాయలు తీసుకొచ్చారంట. ఆ పెద్ద మనిషి, ఆ సర్పంచ్, మాజీ సర్పంచ్ చేతిలో ఉన్నాయంట. మరి ఆ 2 లక్షలు కూడా మీరు వసూలు చేసి అక్కడ ఉన్న నేత బతుకులకు మీరేమైనా ఆసరాగా నిలబడేందుకు అక్కడ ఉన్న ప్రజలకు మీరేమైనా సహాయం చేయగలరా? ఈ యాత్ర సందర్భంగా మీరు చేసే ఈ యాత్ర చాలా విజయవంతం అవుతుందండి. కానీ మీరేదో మీ రాజకీయ ప్రగల్భాల కోసమో, మీ రాజకీయ యాత్రల కోసమో మా బ్రతుకులతోటి, మా సెంటిమెంట్లతోటి, మా కుల సెంటిమెంట్లతోటి ఆడుకోవద్దని ఈ సందర్భంగా అన్నలకు విజ్ఞప్తి చేస్తున్నానండి.